విష జ్వరాల వల్ల ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని ప్రముఖ వైద్యుడు రెడ్డి మహేశ్వర్ రాజు ప్రజలకు సూచించారు. వాతావరణ మార్పు వల్ల వచ్చే సీజన్ వైరల్ జ్వరాల వల్ల ప్రజలు తాగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలన్నారు. అయితే వైరల్ జ్వరాలు రాకుండా ఉండాలంటే పరిశుభ్రతను పాటించాలన్నారు. జ్వరం వచ్చిన వారు లిక్విడ్ ఎక్కువగా తీసుకుని ఇమ్యూనిటీని పెంచుకోవాలన్నారు ప్రముఖ వైద్యులు డాక్టర్ రెడ్డి మహేశ్వర్ రాజు. అలాగే దీనికి సంబంధించి మా ఉమ్మడి కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి కడప జిల్లా వ్యాప్తంగా విష జ్వరాలు విజృంభణ కొనసాగుతా ఉంది. ఒక పక్క సీజన్ తో పాటు మరోపక్క వైరల్ జ్వరాలు ప్రజలను బెంబలెత్తిస్తున్నాయి. దీంతో ప్రైవేట్ హాస్పిటల్ తో పాటు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజలు క్యూ కడుతున్నారు. ఈ విష జ్వరాల గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ వైద్యులు డాక్టర్ మహేశ్వరరాజు ఉన్నారు. అని అడుగుతున్న ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, విష జ్వరాల విజృంభణ కొనసాగుతుంది కదా, ప్రజలకు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు?
కొద్దిగా మొన్న వర్షాలు పడినప్పటి నుంచి కొద్దిగా వైరల్ జ్వరాలు ఎక్కువగా వస్తున్నాయి. ముఖ్యంగా ప్రజలు ఈ వైరల్ జ్వరాల బారిన పడకుండా ఉండాలంటే ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్, వాళ్ళ ఇంటి సరౌండింగ్స్ అంతా శుభ్రత పెట్టుకోవాలి. ఏమైనా దోమలు కానీ ఇట్లాంటి బ్రీడింగ్ ప్లేసెస్ ఉంటే వాటిని అంటే స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ పాయింట్స్ అంతా తీసేసి తీసేసి పెట్టుకోవాలి. వాటర్ స్టోరేజ్ ఉండే ఏరియాస్ అస్సలు పెట్టుకోకుండా చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కల వాటర్ స్టోర్ ఉండే ఏరియాస్ పెట్టుకోకుండా ఉండడం మంచిది. ఒకవేళ ఇన్ కేస్ జ్వరాలు వచ్చినా కానీ ఏం భయపడాల్సిన అవసరం లే, అంత సీవియర్ ఫీవర్స్ అయితే ఏం లేవు, ప్రాణాంతకమైన జ్వరాలు మాదిరిగా అయితే ఏం లేవు. సింపుల్ జ్వరాలు కొద్దిగా నొప్పులతో వస్తున్నాయి. కాబట్టి జ్వరం వచ్చిన వెంటనే ఏదైనా ప్రభుత్వ ఆసుపత్రికి కానీ, ఇప్పుడు అన్ని టెస్టులు ఉన్నాయి ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా, ఏదైనా మంచి ఆసుపత్రికి సందర్శించి ఏదైనా ఫస్ట్ ఎయిడ్ మాదిరిగా తీసుకొని ట్యాబ్లెట్స్ అవి వాడుకుంటా పోతే తగ్గిపోతున్నాయి చాలా వరకు. ఎవరికో ఇంకా వెరీ రేర్గా వన్ ఇన్ టెన్ థౌసండ్ అట్లా కొద్దిగా సీరియస్ అవుతున్నారు తప్పితే ఎక్కడ సీరియస్ కాన్సిక్వెన్సెస్ అయితే ఎవరికి చూడడం లేదు. ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఓ అని బెంబాలెత్తాల్సిన అవసరం లేదు. నొప్పులు వచ్చినప్పుడు దండిగా నీళ్లు తాగుతా పారాసెటమాల్ మాత్రలు అటు తీసుకుంటా సరైన మంచి వైద్యున్ని సంప్రదించి బాగుండాలని, మీ ఆరోగ్యం ఇంప్రూవ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రధానంగా ఈ విష జ్వరాలకు కారణం అంటే వాతావరణం వాతావరణ మార్పు అనుకుంటున్నారా?
మెయిన్ ఈ వాతావరణం మార్పు వచ్చినప్పుడు కొన్ని వైరసెస్ విజృంభించే అవకాశం ఉంటుంది. కొద్దిగా ఈ మధ్య కొద్దిగా వర్షాలు పడినాయి, సో దాంతో కొద్దిగా వైరల్ జ్వరాలే కొద్దిగా ఎక్కువగా వస్తున్నాయి. ఈ మలేరియా, టైఫాయిడ్ వీటల కన్నా కూడా ఎక్కువ వైరల్ జ్వరాలే ఉంటున్నాయి. కొద్దిగా నొప్పులతో కూడిన జ్వరాలు వస్తున్నాయి కాబట్టి సో అంతేగాని అంత సీరియస్గా ప్రాణాంతకమైనట్టు అయితే లేవు. కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన వెంటనే మంచి డాక్టర్ను సంప్రదించి, ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పుడు అన్ని టెస్టులు ఉన్నాయి, సో పోయి సంప్రదించి అన్ని టెస్టులు చేస్తారు. మంచి మందుల కొరత కూడా ఏం లేదు, మందులన్నీ బాగున్నాయి. పోయి తీసుకొని వాడుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది అని నాకు కోరిక.
ప్రధానంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు విష జ్వరాలు విపరీతంగా పెరుగుతున్నాయి కదా, ప్రజలకు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు? అంటే ఈ విష జ్వరాల వల్ల ప్రజలు భయ భయాందోళనకు గురయ్యే పరిస్థితి ఏర్పడుతుంది కదా, ఎలా దీన్ని ఎలా సూచిస్తున్నారు ప్రజలకు?
మెయిన్ ఇవి ఫోర్ ఫైవ్ డేస్లో సబ్సైడ్ అవుతున్నాయి. కొద్దిగా ఇంత కొంత పెయిన్స్ కొద్దిగా అట్లే ఉంటున్నాయి కానీ ఫీవర్స్ అయితే తగ్గిపోతున్నాయి. మెయిన్ మీరు చేయాల్సింది water, plenty of water, liquids దండిగా తీసుకోండి. ఎందుకంటే ఈ జ్వరం వచ్చింది కదా అని ఏం తినకుండా అట్లే ఉండి కొద్దిగా బీపీ తక్కువ కావడం అట్లంతా వస్తున్నారు. అట్లా లేకుండా మంచి కాంచి చల్లార్చిన నీళ్లు దండిగా తీసుకోండి. పండ్లు, పండ్ల రసాలు అట్లాంటివి బాగా తీసుకోండి. ఎటువంటి ఫంకు భయపడొద్దండి. సో చుట్టుపక్కల నీట్నెస్ మెయింటైన్ చేయండి. ఇంట్లో బాగా ఏదున్నా కానీ చిన్న ఇల్లు పెద్ద ఇల్లు మీ ఇంటి ఎదురుగా కాలువల్లో కానీ ఎట్లయినా ఆడేమన్నా స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ కానీ ఏదన్నా మురికి నీరు ఉన్నా కానీ వెంటనే క్లోజ్ చేసుకోవడము, ఆ నీరు స్టోర్ లేక స్టోర్ లేకుండా చేసుకోవడము, అది మెయిన్. అదే మెయిన్ అట్లా చేసుకోవడము. ప్లస్ మన మనిషి యొక్క ఇమ్యూనిటీ కూడా పెంచుకునేదానికి చూడండి. మనిషి ఇమ్యూనిటీ పెరగాలంటే మంచి ఆహారం మంచి ఆహారం తీసుకుంటా, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ బాగా తీసుకుంటా, ఈ కొద్ది రోజులన్నా కనీసం మంచి చక్కని వ్యాయామం, యోగా అయితే యోగా అయితే మీ వ్యాయామం డైలీ కొద్దిసేపు యోగా వ్యాయామం చేసినా బాగా ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఎటువంటి జ్వరాలు రావు. చేసుకుంటా రోజు ఏదన్నా ఏదన్నా ఆహారం తినేటప్పుడు చేతులు కడుక్కోవడము, ముక్కులు కొద్దిగా కడుక్కోవడము, నోరు కడుక్కోవడము, తిన్న వెంటనే నోరు శుభ్రం చేసుకోవడం, అట్లాంటి కొన్ని మెజర్స్ పాటిస్తే ఏం రావు, ఈ జ్వరాలు ఏం రావడం లేదు. అసలు బేసిక్గా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ వచ్చినా కానీ తగ్గిపోతున్నాయి, చాలా వరకు సెల్ఫ్ లిమిటింగ్ ఉన్నాయి. ఒకనొకప్పుడు ప్లేట్లెట్స్ డౌన్ కావడము అట్లంతా ఉన్నాయి, ఇప్పుడు ఏం అట్లా కావడం లేదు. కాబట్టి ఎవరు భయాందోళన చెందాల్సిన అవసరం లేదు, ఏం అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు.
విష జ్వరాల వల్ల ప్రజలందరూ భయ భయపడాల్సిన అవసరం లేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆ ప- పర్యావరణాన్ని కాపాడుకొని పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి, అసలు జ్వరాలు వస్తే డాక్టర్ని కూడా సంప్రదించాలని చెప్పి ఆ, డాక్టర్ ప్రముఖ డాక్టర్ రెడ్డి మహేశ్వరరాజు ప్రజలకు సూచిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సర్తో షబ్బీర్, jet news, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.